శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంటికో వ్యాపారవేత్తను తయారు చేయడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు 2047 విజన్ సిద్ధం చేశారని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని 7 రోడ్ల కూడలి జంక్షన్లో డ్వాక్రా బజార్ను సోమవారం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇంటి యజమానిగా ఉన్న భర్త వ్యసనాలకు అలవాటు పడితే ఆ కుటుంబం మొత్తం చిన్నాభిన్నం అయిన పరిస్థితులను చంద్రబాబు నాయుడు చూశారని, ఆ పరిస్థితుల నుండి కుటుంబాలను రక్షించాలి అనే మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలి అని తలచి చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమంలో సుడా చైర్మన్ కొరికాన రవికుమార్, అరవల రవీంద్ర, శ్రీకాకుళం పట్టణం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాదారపు వెంకటేష్ రెడ్డి, గిరిజా శంకర్, పాండ్రంగి పాల్గొన్నారు.
గ్రౌండ్లో పండగ వాతావరణంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇది మొట్టమొదటిది. ఈ డ్వాక్రా బజార్ అనేది కూడా గతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిందే. ఆయన మానసిక పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీను, అలాగే డ్వాక్రా సంఘాలు, మహిళలు తనంతట తాను ఆర్థికంగా బలోపేతమైనప్పుడే కుటుంబాలు బాగుపడతాయి, రాష్ట్రం అలాగే దేశం బాగుపడుతుంది, కుటుంబ వ్యవస్థ బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మహిళలు స్వయం సహాయక శక్తి సంఘాలుగా ఆనాడే ప్రారంభించడం జరిగింది. అది ఇంతింత ఈరోజు ఒక మహావృక్షంలాగా తయారయ్యి ప్రతి ఒక్క మహిళ ఎంతో శక్తివంతమైన మహిళగా ప్రతి ఒక్క గ్రూపు లక్షలాది రూపాయలు ట్రాన్సాక్షన్ చేస్తుండడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లక్షాధిపతి అనేది కూడా ప్రతి సంవత్సరంకి కనీసం 92,000 మందిని టార్గెట్గా చేసుకొని లక్షలాధిపతిగా వాళ్ళని చేయడానికి ఎంఎస్ఎంఈ ద్వారా ఇండస్ట్రీస్ ఎక్కువ పెట్టడానికి కూడా వాళ్ళకి ఎక్కువ లోన్లు ఇచ్చి, రుణాలు ఇచ్చి, వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి ఇంటికో ఎంటర్ప్రెనర్గా తయారు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన ప్లాను 2047కి వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా చేయడానికే ఆయన పూర్తిగా కంకణం కట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రతి ఒక ఈ జిల్లాలో 92,000 మందికి పైచీలకు లక్షలాధిపతిగా చేస్తాం. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే ఈ డ్వాక్రా బజార్ ద్వారా, ఈ డ్వాక్రా సంఘాల ద్వారా జిల్లాలో ఎన్నో రకాల మన జిల్లా సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా బట్టలు కానీ, అలాగే చేతి వృత్తిదారులు తయారు చేసే వస్తువులు కానీ, అలాగే తినుబండరాలు కానీ, పంటలు పండించే పంటలు కానీ, అలాగే ఇవన్నీ కూడా ఆన్లైన్ మార్కెటింగ్ చేయడానికి కోసం my store ద్వారా ఆన్లైన్ మార్కెటింగ్ చేసే ఫెసిలిటీస్ కూడా కల్పించడం జరిగింది. అది కూడా ప్రతి ఒక్క డ్వాక్రా సంఘాలు కూడా వాళ్ళు ఇంట్లోనే ఉంటూ వాళ్ళ ప్రొడక్ట్ని ప్రపంచ వ్యాప్తంగా అమ్మడానికి కూడా ప్రభుత్వం ఈ 6 నెలలు వచ్చిన తర్వాత మనం వాళ్ళకి ఈ ఫెసిలిటీ క్రియేట్ చేయడం జరిగింది. ఇంకా మున్ముందు రోజుల్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రెనర్ని తయారు చేయడమే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఆనాడు 2020 పెట్టినప్పుడు విజన్ 2020 అందరూ నవ్విన రోజుల్లో ఈరోజు ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్న పరిస్థితి. రేపు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆయన కన్న కలలు 2047 ఉందో ప్రతి ఇంటికి ఎంటర్ప్రెనర్ని తయారు చేసే ఉద్దేశంతో ఈ స్వయం సహాయక శక్తి గ్రూపులందరినీ వాళ్ళు నిలదొక్కునే చేయడానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుంది. రేపు రాబోయే నెల రోజుల్లో ప్రతి కాన్స్టిట్యున్సీకి 100 కోట్ల రూపాయలతో రుణాలు మంజూరు చేయడానికి బ్యాంకు వారితో ఒప్పందాలు కూడా సిద్ధం చేసుకున్నాం. ఓన్లీ శ్రీకాకుళం నియోజకవర్గంలోనే 2 మండలాల్లో కలిపి 100 కోట్ల రుణాలు త్వరలోనే ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈ గ్రౌండ్లో గతంలో 1.5 క్రోరు 5 రోజుల్లో వీళ్ళు మార్కెటింగ్ చేశారు. ఈ 5 రోజుల్లో 2 కోట్లు దాటి మార్కెటింగ్ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అలాగే రేపు ఏదైతే మన అరసవల్లి పండుగ రాష్ట్ర పండుగగా రథసప్తమి చేశామో ఆ 3 రోజుల ఉత్సవాల్లో కూడా ఈ డ్వాక్రా బజార్ని ఒక స్టాల్స్ ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం అయింది. అప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా వచ్చే భక్తులందరూ కూడా మన శ్రీకాకుళంలో తయారయ్యే డ్వాక్రా సంఘాల ద్వారా తయారయ్యే ప్రొడక్షన్ అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వ్యవసాయ పనిముట్లు కానీ అలాగే ఈవెన్ వ్యవసాయ ఎరువులు పంట పొలాల్లో పిచికారీ చేయడానికి డ్రోన్ ఆపరేటర్స్ను కూడా డ్వాక్రా సంఘాలకే ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చి 10 లక్షల రూపాయల డ్రోన్ని 2 లక్షలకి ఇచ్చి 8 లక్షల సబ్సిడీ ఇచ్చి వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చి తయారు చేయడానికి కూడా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాం. ఇది మొదటి నుండి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా డొక్కా సీతమ్మ గారిని మధ్యాహ్న భోజనం పథకం కూడా ఆవిడ పేరు పెట్టడం జరిగింది. ఆయన ప్రోద్బలంతో ఎన్డీఏ ప్రభుత్వం మహిళలకు ప్రాధాన్యతనిస్తుంది. గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఈ లక్షాధిపతులను చేయమని ఆయన కూడా మనకి అక్కడి నుండి చాలా మనకి ప్రోద్బలం కేంద్రం నుండి కూడా ఉంది కనుక తప్పకుండా ఇది సాధించి తీరుతామని సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.